నమస్కారం. Air India A I one seven one ప్రమాదంపై చాలామంది బ్లాక్ బాక్స్ గురించి మాట్లాడుకుంటున్నారు కదా. అసలు ఈ బ్లాక్ బాక్స్ అంటే ఏంటి? చాలా సింపుల్గా తెలుసుకుందాం. చూడండి, విమానంలో రెండు ముఖ్యమైన రికార్డర్లు ఉంటాయండి.
ఒకటి CVR, Cockpit Voice Recorder. ఇది విమానంలో పైలట్లు మాట్లాడుకునే మాటలు, కంట్రోల్ టవర్తో సంభాషణలు, ఇంకా కాక్పిట్లో వచ్చే శబ్దాలు, ఇలా ప్రతీదీ రికార్డు చేస్తుంది. అంటే మన ఇంట్లో డీవీఆర్ లాంటిదన్నమాట.
ఇంకొకటి FDR, అంటే Flight Data Recorder. ఇది విమానం ఎంత వేగంతో వెళ్తోంది, ఏ ఎత్తులో ఉంది, ఇంజిన్ పనితీరు, అన్ని సిస్టమ్స్ ఎలా పనిచేస్తున్నాయో, ఇలా దాదాపు ఎనభై ఎనిమిది రకాల డేటాను రికార్డ్ చేస్తుంది. మన కార్ డాష్బోర్డ్ రికార్డర్ లాంటిదనుకోండి.
వీటిని బ్లాక్ బాక్స్ అని పిలుస్తారు, కానీ నిజానికి వీటి రంగు ఆరెంజ్. ఎందుకంటే ప్రమాదం జరిగినప్పుడు వీటిని సులభంగా గుర్తించడానికి. ఇవి ఎంత పెద్ద ప్రమాదాన్నైనా తట్టుకునేలా చాలా గట్టిగా తయారు చేస్తారు. ఈ బ్లాక్ బాక్సులు దొరికితేనే ప్రమాదం ఎలా జరిగింది, కారణాలేంటో తెలుసుకోవచ్చు. అందుకే ఇవి చాలా ముఖ్యం.